Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఒక మంచి రెండు రెసిపీస్ ఇందులోనే చూపిస్తున్నాను అనమాట. అంటే ఇన్స్టెంట్గా మనకి ఏ పిండిలు పట్టకుండా, నానబెట్టకుండా, అట్లా కాకుండా మంచి టిఫిన్ రెసిపీ అన్నమాట. ఇది ఇన్స్టెంట్గా చూపిస్తున్నాను నేను ఇక్కడ. అయితే అదేంటంటే ఇప్పుడు మనం చేసుకోబోయేది గార్లిక్ దోశ అన్నమాట, బటర్తోన. నెక్స్ట్ వచ్చేసి అల్లం గట్టి పచ్చడి. ఈ రెండు కాంబినేషన్ అయితే అసలు సూపర్ అన్నమాట, ఎమ్మి ఉంటాయి. అల్లం గట్టి పచ్చడి పల్లీలతోన చేస్తున్నాం అనమాట ఇక్కడ మనము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇది వెల్లుల్లి బటర్ అనమాట. వెల్లుల్లి బటర్ వచ్చేసి దోశ. ఓకేనా? ఇది మనం ఇప్పుడు చూసుకుందాము. నేను ఈ పిండి ఎట్లా రెడీ చేసిన, ఈ పచ్చడి అల్లం గట్టి పచ్చడి ఎట్లా చేసుకున్నా అనేది మీరు కూడా చూడండి తప్పకుండా. ఓకే, ఇప్పుడైతే మనం దానికోసం స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ నేను నువ్వులు తీసుకున్నా అండ్ ఎల్లిపాయ పౌడర్, అంటే ఎల్లిపాయలు, ఉప్పు, పసుపు, జీలకర్ర వేసి మనం వెల్లుల్లి పౌడర్ కొట్టుకుంటాం కదా, అదే అనమాట ఇది కారం పొడి. ఈ పొడిని చేసుకుందాం ఫస్ట్. వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, పసుపు, మిర్చి పౌడర్. ఓకే, దాన్ని పొడిని చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి నువ్వుల్ని వేయించుకోవాలన్నమాట. ఈ పొడి నాకైతే రెడీ అయిపోయింది. నెక్స్ట్ నువ్వుల్ని వేయించుకుందాము. ఇప్పుడు నువ్వుల్ని వేసుకొని వేయించుకుంటున్నా. ఇవి బాగా చిటపటలాడాలి, పచ్చి పచ్చిగా ఉండొద్దు నువ్వులు ఎప్పుడైనా సరే. ఓకే, ఇప్పుడు ఇక్కడ జార్లో బొంగులు తీసుకున్నా, ఒక పావు కిలో బొంగులు. ఇది ఇన్స్టెంట్ కాబట్టి దోశ చాలా బాగా వస్తుంది అనమాట. ఇక్కడనేమో మైదాపిండి, రవ్వ, బియ్యం పిండి తీసుకున్నా, ఒక గిన్నెలోకి మూడింటిని తీసుకున్నా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఈ బొంగుల్ని మనము ఒక జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని మళ్ళీ ఆ పౌడర్ వేసుకుందాం మనము. వెల్లుల్లి పౌడర్ని వేసుకొని, నువ్వుల్ని వేసుకొని, నువ్వులు తర్వాత వేసుకోవాలన్నమాట గ్రైండ్ చేసుకున్న తర్వాత. ఫస్ట్ అయితే మనం వెల్లుల్లి పౌడర్ని వేసుకుందాము. ఈ పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనము ఇందులో పెరుగుని కూడా వేసుకోవాలన్నమాట. బొంగులు లేని వాళ్ళు అటుకులు వేసుకోవచ్చు. ఈ పెరుగు వేసుకొని ఇప్పుడు దీనిలో మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం పల్చగా చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి దీన్ని. అప్పుడు మనకు దోశలు బాగా వస్తాయన్నమాట.
ఓకే, ఇప్పుడు ఇదంతా కలుపుకొని ఇది జార్లోకి వేసుకుందాం. ఓకే, నేనైతే జార్లోకి వేసుకొని దీన్ని పిండిని చేసుకుంటాను. ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం దీన్ని పిండి చేసుకోవాలన్నమాట, జారుడు పిండిలాగా. ఓకే, ఇక్కడ పిండి రెడీ అయిపోయింది నాకు. ఇప్పుడు గిన్నెలోకి తీసుకొని మిగతా పిండిని కూడా చేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం పిండినంతా చేసేసుకోవాలి. ఓకే, ఇక్కడ నాకు పిండి రెడీ అయిపోయింది. నాకు ఎంత వాటర్ కావాలనో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి దీనిలో. ఇప్పుడు మనము ఇందులోనే నువ్వులు, జీలకర్ర, ఉప్పు వేసుకుందాం రుచికి సరిపడా. ఆల్రెడీ నేను అల్లం వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్లో వేసిన కొంచెం ఉప్పు ఇందులో చూసి వేసుకుంటున్నా. ఓకే, ఇది బాగా కలుపుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ ఏముండదు, ఒక్క ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మనతోన ఇవన్నీ ఉంటే పదిహేను నిమిషాలు ఒక మంచి దోశ తింటారు మీరు. వెల్లుల్లి దోశ చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం. నేను అల్లం గట్టి పచ్చడి కోసము గిన్నెలో ఆయిల్ వేసుకుంటున్నా. స్టవ్ మీద గిన్నెలో ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో పల్లీల్ని వేయించుకుందాం ఫస్ట్. ఓకే, ఇప్పుడు ఈ పల్లీలు బాగా వేగాలన్నమాట, పచ్చి పచ్చి ఉండకుండా. ఇందులో చింతపండు వేసుకుంటున్నా, అల్లం ముక్క వేసుకుంటున్నా అండ్ ఉప్పు వేసుకుందాం. ఇవి వేగిన తర్వాత వేసుకుంటున్నా ఇవన్నీ నేను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులో మనము జీలకర్ర, మిర్చి పౌడరు, ఇంకా స్టవ్ బంద్ చేసుకోవాలి. మిర్చి పౌడర్ వేసుకున్న తర్వాత మాడిపోతుంది. కొంచెం పసుపు, ఇంకా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాం దీనిపైన. కొంచెం చక్కెర వేసుకోవాలి. మళ్ళీ నేను బెల్లం వేసుకుంటా కాబట్టి దీనిలో కొద్దిగా చక్కెర వేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు మిక్సీ జార్లో ఇవన్నీ వేసేసుకుందాం. వేసుకొని ఇప్పుడు ఫస్ట్ దీన్ని కొంచెం పౌడర్ లాగా చేసుకున్న తర్వాత బెల్లం ముక్క వేసుకోవాలి. ఈ అల్లం పచ్చడికి కంపల్సరీ బెల్లము, లేకపోతే చక్కెర వేసుకోండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని గట్టి చట్నీ వేసుకుందాం. ఓకే, ఇక్కడ నాకు రెడీ అయిపోయింది అల్లం గట్టి చట్నీ. మీరు కూడా ఈ చట్నీని ఈ దోశకైతే ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడు మనం ఇంకా పెంకు పెట్టుకొని ఇక్కడ రెండు రెడీ అయిపోయినాయి మనకు. పిండి రెడీగా ఉంది, చట్నీ కూడా రెడీగా ఉంది. ఓకే, ఇప్పుడు ఇంకా మనం ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనము బటర్ని తీసుకొని గిన్నెలోకి వేసుకుందాము.
ఓకే, ఒక గిన్నెలో అయితే బటర్ని తీసుకొని ముందుగానే వేసి పెట్టుకుంటున్నా, ఎందుకంటే దోశలకు బటర్తోనే చేసుకుంటున్నాం కాబట్టి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము పెంకు స్టవ్ మీద పెట్టేసుకొని తూడ్చేసుకొని, మా పెంకు అయితే వాటర్తో తుడిస్తే వస్తుంది అనమాట. వాటర్ చల్లుకొని మళ్ళీ తుడుచుకొని దోశను వేసుకుందాం. దోశను వేసుకుందాం. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో సన్నగాన లావుగాన చూడకుండా ఏదో ఒక సైజులో దోశను వేసుకోండి. నేనైతే పెంకు ఎంత ఉందో అంత దోశ వేసుకుంటున్నా. మీకు చిన్నగా కావాలంటే చిన్న వేసుకోండి. ఎట్లా చేసుకున్నా కూడా అస్సలు చెడిపోవు అన్నమాట. ఈజీ వచ్చేస్తుంది దోశ, అంత ఇన్స్టెంట్ దోశ ఇది. ఇప్పుడు దీన్ని బాగా చిన్న మంట పైన వేగనివ్వాలి. దీనిపైన ఇప్పుడు బటర్ని వేసుకుందాం. ఇది బాగా కాలాలి, పచ్చి పచ్చి ఉంటే తొందరగా ఇది కాదు కాబట్టి కొంచెం బాగా కాలిన తర్వాత దీనిపైన బటర్ని వేసుకుందాం. ఓకే, ఇప్పుడు బటర్ అంతా ఇది చేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే బటర్ని వేసుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం నేను చుట్టుముట్టు మొత్తం వేసేసుకున్నా. ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చింది. నేనైతే కొంచెం మెత్తగా తీసుకుంటున్నా. మనకు రోస్ట్ కావాలంటే మళ్ళీ నెక్స్ట్ రోస్ట్ తీసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ మరో దోశ కూడా వేసుకున్నా. ఇప్పుడు ఒకసారి చూడండి, మీకు రెండు దోశలు ఎందుకు చూపిస్తున్నా అంటే మనం అట్లా చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు అనమాట. అందుకు చూపిస్తున్నా. ఒకసారి చూడండి ఎంత బాగా వస్తాయంటే చాలా బాగా వస్తాయి. మనకి ఏ ఎట్లనన్నా చేసుకోవచ్చు. రోస్ట్ దోశ చేసుకోవచ్చు, మెత్త దో దోశ చేసుకోవచ్చు, అట్టు చేసుకోవచ్చు. మూడు రకాలుగా ఈ ఒక్క పిండిని చేసుకోవచ్చు అనమాట. ఒకసారి చూడండి, తిప్పితే కూడా మీకు అర్థమవుతుంది ఎంత బాగా వస్తాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొన్ని కొన్ని మన ఇంట్లో ఉన్నాయి పిండ్లు అవి ఇవి గ్రైండర్ పట్టాలి, నానబెట్టాలి అనకుండా ఇట్లాంటివి చేయండి. ఇంకోటి అరుగుతాయి, దీంట్లో ఏముండవు అసలు, మొత్తం బొంగులు అవి ఇవి నార్మల్వి. కొంచెం మైదాపిండి ఒక్కటి ఉంది కాబట్టి ఏం కాదు, అది ఎప్పుడో ఒకసారి తినొచ్చు. ఓకే, మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఈ వెల్లుల్లి బటర్ దోశ, అల్లం గట్టి పచ్చడి మీరు కూడా తప్పకుండా.